ఓం నమః శివాయ.
ఇది ఒక అద్భుతమైన అడవి రాజ్యం. ఇక్కడ నవ్వు లేకుండా ఒక్క రోజు కూడా గడవదు. ఈ రోజు నా రాజ్యంలో టెన్షన్ లేదు, ఒక్క నవ్వే సంపద. ఈ ప్రోగ్రాం ద్వారా ముందు
ఇదేనా గౌరవం? ఒరే దుబ్బోడా, చాట్ ఎంత చెవులు వేసుకుని మ్యూజిక్ సరిగ్గా రాదు అంటుంది.
తోకున్న కోతిగా ఎవడ్రా దుబ్బోడు నా అంత సన్నగా? ఏ నువ్వు నా అంత సన్నగా ఉన్నావురా కోతి.
ఇద్దరు కలిసి వేసాయి.
ఒరే ఆపుతారా?
రాజులతే అనుకో నీ ముక్కు కొరికేస్తా.
ఈ రోజు మన రాజ్యంలో Grand comedy fest జరగాలి.
Oh, wow!
నాకు అరటి పండ్లు ఇస్తే నేనే ప్లాన్ చేస్తా.
నేను స్పీడ్ తో అన్ని అరేంజ్ చేస్తా. ముందు ప్లాన్ లేకుండా చేస్తే ఫలితం ఫెయిల్. పండితుడా, నువ్వే చెప్పు. నాట్యం, నెమలి డ్రమ్స్, కోతి Special comedy running మాత్రమే.
Oh, wow!
నువ్వు పరిగెత్తితే చాలు, నేనతావా? తకదిమి తకదిమి డుమ్ డుమ్ డబ్ డబ్. ఓరే కోతి, డ్రమ్స్ కొట్టమంటే గోంగూర ముద్ద కలిపావా? నేను ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ జంతువుని. ఇప్పుడు ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ పడిపోయిన జంతువుని.
దా. ముందుగా నాట్యం, నెమలి డ్రమ్స్, కోతి కామెడీ షో, చిరుత.
డాన్స్ లో నేను ఎవరిని. ఓరే కోతి, నాట్యం అంటే నాట్యం, నాటకం కాదు.
ఈ ఫెస్టివల్ మనం నేర్చుకోవాల్సింది
లంచ్ తిను పండితుడా. నేను డ్రమ్స్ కాదు.
రేయ్, నా చెవులు స్పీకర్లా? నవ్వే మన రాజ్యానికి అసలైన సంపద.